విద్యార్థులకు ఇంటర్మీడియట్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి దశ. ఇంటర్మీడియట్ విద్య పూర్తయిన తర్వాత వివిధ రకాలైనటువంటి మార్గాల లోపల విద్యార్థుల యొక్క భవిష్యత్తు అనేటువంటిది వాళ్ళు ఎంచుకునేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇంటర్మీడియట్లో ఉదాహరణకు వాళ్ళు సైన్స్ గ్రూప్లో ముఖ్యంగా ఎంపీసీ, బైపీసీలు ఉంటాయి. ఈ సైన్స్ గ్రూపుల్లో చదివిన వాళ్ళైతే ఇంజనీరింగ్లు, డాక్టర్లు చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆర్ట్స్ కోర్సులను తీసుకున్నట్లయితే సిఈసి, హెచ్ఈసి లాంటివి ఉంటాయి. ఈ సిఈసి లాంటివి తీసుకున్నట్లయితే బ్యాంకుకు సంబంధించినటువంటి ఉద్యోగాల లోపల కానీ, హెచ్ఈసి లాంటివి తీసుకున్నట్లయితే హిస్టరీకి సంబంధించినటువంటి గైడ్గా కావచ్చు, లేదా చారిత్రక అంశాల పరిశోధన లోపల కూడా వీళ్ళకి భవిష్యత్తు ఉంటుంది. అంతేకాకుండా ఇంకాస్త మనం దీని లోపల విద్యార్థుల యొక్క భవిష్యత్తును మరింత క్షుణ్ణంగా లేకపోతే వాళ్ళు కావాల్సినటువంటి అంశాల లోపల ముందుకు పోవాలనుకున్నట్లయితే ఈ ఇంటర్మీడియట్ అనేటువంటిది మాధ్యమిక దశగా మనం చెప్పుకుంటున్నాం. ఈ మాధ్యమిక దశలో వాళ్ళ యొక్క ఎన్నిక ఏ రకమైనటువంటి కోర్సు తీసుకుంటే ఏ రకమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది అనేటువంటిది ఇక్కడ తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే అంటే గైడ్స్ గైడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు చెప్పేవాళ్ళు కావచ్చు, దీని మీద కాస్త అవగాహన కూడా అవసరం ఉంటుంది. డిఫెన్స్ అకాడమీలో కూడా, నేషనల్ డిఫెన్స్ అకాడమీలో కూడా మనం డిఫెన్స్లో సేవలు అందించడానికి, భారతదేశం లోపల మన దేశానికి సేవలు అందించడానికి ఈ ఎన్డీఏ లాంటి కోర్సులు, ఆర్మీ, ఎయిర్ వింగ్ అంటే ఎయిర్ ఫోర్సు, లేదంటే నేవీ, ఇట్లాంటివంటి త్రివిధ దళాల లోపల పనిచేయడానికి ముఖ్యంగా యువతకు చాలా అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అగ్నివీర్, అగ్నిపథ్ అనేటువంటిది కొత్త మా ఎలిజిబిలిటీ, కొత్త ఆ యొక్క మార్గాల ద్వారా విద్యార్థులు ఆ డిఫెన్స్లో చేరడానికి కూడా అవకాశం ఉంది. అంతేకాకుండా పారామెడికల్ కోర్సులు, పారామెడికల్ కోర్సుల లోపల తీసుకున్నట్లయితే అంటే ఇవాళ అనేకమైనటువంటి విస్తృతమైనటువంటి ఉపాధి అవకాశాలు పారామెడికల్ కోర్సులో ఉన్నాయి. ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత పారామెడికల్ కోర్సులు చేస్తే వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు. అదేవిధంగా ఇలా న్యాయ వ్యవస్థ మీద ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత ఎల్ఎల్బి విద్యా సంస్థలు ఈ యొక్క ఎల్ఎల్బి కోర్సును ప్రతిష్టాత్మకంగా అందిస్తున్నాయి. జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్ ద్వారా ఎన్ఐటీలలో, ఐఐటీలలో, ట్రిపుల్ ఐటీలలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క అర్హత పరీక్షల లోపల వాళ్ళు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఇట్లాంటి అర్హత పరీక్షల ద్వారా వాళ్ళు కోరుకున్నటువంటి మంచి భవిష్యత్తులో ఇంజనీర్లను తయారు చేసేటువంటి విధంగా వాళ్ళు వెళ్ళిపోవచ్చు తప్పనిసరిగా. అంటే వారు ఒక మెడికల్ స్ట్రీమ్ లోపల డాక్టర్ కావాలనుకున్న వాళ్ళు నీట్ ద్వారా బైపీసీ చదివిన విద్యార్థులు నీట్ ద్వారా డాక్టర్లు అయ్యే అవకాశం కూడా వాళ్ళకి కలదు. BSc, BA, BCom, BBA, లాంటి ప్రొఫెషనల్ కోర్సులలో కూడా చేయడానికి కూడా ఇక్కడ మళ్ళీ కోర్సులు ఎన్నుకునే అవకాశం ఉంది. విద్యార్థుల అవసరాలకు లేదా భావితరాల అవసరాలకు అనుగుణంగా కోర్సులను తీర్చిదిద్దడం జరిగింది. అనేకమైన ఆప్షనల్ సబ్జెక్టుల ద్వారా వాళ్ళు అనుకున్న కోర్సులు చదివిన తర్వాత ఇక్కడ ఏముంటుంది, వాళ్ళ ఒక లెక్చరర్ కావాలనుకున్నట్లయితే వాళ్ళ వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆప్షనల్ సబ్జెక్టులో మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, స్టాటిస్టిక్స్ అయితే స్టాటిస్టిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, లేదంటే బాటనీ, మైక్రోబయాలజీ, జువాలజీ, బయోటెక్నాలజీ ఇట్లాంటి కోర్సుల లోపల వాళ్ళు పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్య, అండర్ గ్రాడ్యుయేషన్ నుంచి వెళ్ళి తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్ళిందంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో వాళ్ళు అనుకున్నటువంటి సబ్జెక్ట్ చదివినట్లయితే వాళ్ళు లెక్చరర్షిప్లో లేకపోతే ఆ రకంగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. వారు ఎంచుకున్నటువంటి ఆప్షనల్ పీజీ సబ్జెక్ట్లో పూర్తయిన తర్వాత వాళ్ళు సిఎస్ఐఆర్, జేఆర్ఎఫ్ లాంటి నెట్, సెట్ లాంటి అర్హత పరీక్షల ద్వారా వారి యొక్క క్వాలిటీ పరిశోధనను కావచ్చు, లేదంటే వారి అర్హత లెక్చ లెక్చరర్షిప్ అర్హతను కూడా వాళ్ళు పొందే అవకాశం ఉంది. లేదు ఇంటర్మీడియట్ తర్వాత ఎలిమెంటరీ స్కూల్ లోపల, మనకు ప్రైమరీ స్కూల్ లోపల మనం టీచర్గా కావాలనుకుంటే ఎనీ ఇంటర్మీడియట్ కోర్స్ పూర్తి చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించేటువంటి డైట్ డైట్ ఎంట్రన్స్ పరీక్షలు రాసి రెండు సంవత్సరాల విద్య పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా ఆ ప్రతి పాఠశాల లోపల కూడా వాళ్ళు ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం స్కూల్స్లో విస్తృతమైనటువంటి అవకాశాలు డైట్ డైట్ అర్హత పరీక్ష ద్వారా కూడా ఆ రెండు సంవత్సరాల విద్యతోని పాఠశాల స్థాయి లోపల టీచింగ్ వాళ్ళకు అర్హత కూడా ఆ రకంగా వెళ్ళిపోవచ్చు. ఇలా ఈ యొక్క పారామెడికల్ కోర్సులు, లేదంటే డిఫెన్స్ వైపు, లేదంటే ఎల్ఎల్ లాయర్ అడ్వకేట్ వైపు ఎల్ఎల్బి న్యాయవృత్తి స్వీకరించాలంటే, అంతేకాకుండా ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత పోలీస్ కానిస్టేబుల్ అర్హత అనేటువంటిది కూడా కలదు. ఇట్లా కాలేజ్ కానిస్టేబుల్ లోపల కూడా మనము ఈ యొక్క రక్షణ, పౌర రక్షణలో ముఖ్యమైనటువంటి ఈ యొక్క కానిస్టేబుల్లో కూడా వారికి అవకాశం కూడా కలదు. ఇక్కడ ఎంచుకునే మార్గమే చాలా ముఖ్యమైనదిగా విద్యార్థులు, తల్లిదండ్రులు గమనించాలి.